ప్రజల ధన మాన ప్రాణాలను కాపాడుతానని, ముఖ్యంగా ఆడవాళ్ళ కోసం ఎంత కష్టాన్నైనా ఓర్చుకుంటానని, మీకోసం పనిచేస్తానని నేను ప్రమాణం చేస్తున్నాను. హ హ హ హ. అలా ప్రమాణం చేసిన నేను నేడు ఎంతోమందికి రుద్రదేవునిగా పరిచయం అయ్యాను. మా నాన్న గణపతి దేవునికి పుత్ర సంతానం లేదు. అందుకని నన్ను మీ అందరికీ రుద్రదేవునిగా పరిచయం చేశారు. మన పాలన కోసం ఎంతో కష్టపడ్డాను, మన రాజ్యాన్ని గెలిపించాను. అలా సుభిక్షంగా జరుగుతున్న ఆ పాలనలో నేను మీ రుద్రమదేవిని అని తెలిసిన తర్వాత కొంతమంది సామంతులు నన్ను ఒప్పుకోలేదు. బాధపడ్డాను. మా నాన్న నన్ను నిలదీస్తుంటే నేనెంతో బాధపడ్డాను, సహించలేకపోయాను. అప్పుడు నేను చెప్పాను, ఆడవాళ్ళు అయితే ఏమవుతుంది, కష్టపడుతున్నారు కదా, నేను మీకోసం కష్టపడుతున్నాను కదా. నా ఈ కోపంతో సామంతులు ఎదురు తిరిగారు. నేను లెక్క చేయకుండా వాళ్ళందరినీ ఓడించాను. అప్పుడు మొదలైంది నా అద్భుతమైన పాలన. నా పాలనలో ఒక గొడవ, అది కూడా నది కోసం. తట్టుకోలేకపోయాను, ఎంతో కోపం వచ్చింది. అప్పుడు నేను అన్నాను, ఒకే తల్లి పాలను తాగిన మనం అక్క చెల్లెళ్ళు అన్నదమ్ములు అయినప్పుడు, ఒకే నది నీళ్ళను తాగిన మనం అక్క చెల్లెళ్ళు అన్నదమ్ములం కాలేమా? నా ఈ మాటలతో ఎంతోమంది కలిశారు, ఎన్నో రాజ్యాలు కలిశాయి, సుఖంగా జీవిస్తున్నారు. నన్ను కూడా రాణిగా ఒప్పుకోలేదు, కానీ నేను కష్టపడి ముందుకు వచ్చాను. నేను మీ అందరికీ చెప్పేది ఒకటే, ఆడవాళ్ళను ముందుకు రానివ్వండి, కష్టపడనివ్వండి, ముందడుగు వేయనివ్వండి. జై హింద్, జై హింద్, జై హింద్.